సెకండ్ కో కోడి చొప్పున లక్షలాది రూపాయలు విలువ చేసే వేలాది కోళ్లు మృత్యువాత పడుతున్నాయని రైతు ఆవేదన వ్యక్తం చేశాడు చేసేదేమీ లేక కోళ్లను నిర్మానుష్య ప్రాంతంలోని భూమిలో పాతి పెట్టడం జరుగుతుందని రోధిస్తూ వాపోయాడు తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాడు పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం బొల్లెం గ్రామంలో గుర్తు తెలియని వైరస్తో కోళ్ల ఫామ్లో ఒకే రోజు సెకండ్ కోడి చొప్పున ఎనిమిది వేల ముప్పై కోళ్లు మృతి చెందాయి కొన్ని రోజుల క్రితమే బీర్కూర్ పోతంగల్ రుద్రర్ మండలాల్లో వేల కోడ్లు చనిపోయాయి చేతికి వచ్చిన కోడ్లు చనిపోవడంతో బోడచందర్ రైతు ఆవేదన వ్యక్తం చేశాడు సుమారు పద్దెనిమిది లక్షల రూపాయల కోడ్లు ఒకే రోజులో చనిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు ఇంకా కొన్ని బతికి ఉన్న కోడ్లు కూడా చనిపోతాయని తెలిపాడు కోళ్ల ఫామ్ పైన తీసుకుని నడిపిస్తున్నట్లు ఆయన తెలిపాడు ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాడు புறமா செல்லவே அண்ணே உனக்கு मारனிரே ஓடு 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 பாந்து मारலே பத ஆ उधर నా పేరు రామ్ చందర్ బోర్లం క్యాంప్ బోర్లం విలేజ్ బాన్సవాడ ఇది అన్నం భగత్ అనే పేరు మీద కోళ్ళ సెడ్డు నేను లీజ్గా తీసుకున్నాను ఈ కంపెనీ నుంచి వెంకాప్ కంపెనీ నుంచి గత రెండు మూడు బ్యాచ్ నుంచి బాగానే అయింది కానీ ప్రతి బ్యాచ్కు ఒక టూ ల్యాక్స్ రెండు లక్షల ముప్పై వేల వరకు నాకు బెనిఫిట్ వచ్చేసి అన్ని నాకు ఉపాధి వచ్చేటట్టు ఒక లక్ష రూపాయల వరకు నాకు ఉపాధి వచ్చేటట్టు నా పిల్లలు పోషించేటట్టు ఉండేది అక్షరాల పద్దెంటు పంతొమ్మిది లక్షల మాలు ఉంటుంది పద్దెనిమిది పంతొమ్మిది లక్షలు దాంట్లో మా వాళ్ళ ఖర్చులు పదహారు లక్షల వరకు తీసేసి రెండు లక్షలు రెండు లక్షల ముప్పై వేల లక్షల వరకు మా రైతుకు వాళ్ళు బెనిఫిట్ చెల్లిస్తారు దాంట్లో మా కరెంట్ ఛార్జెస్ తర్వాత లేబర్ ఛార్జెస్ ఇవి రెండు నెలలు పోను మాకు నెలకు ఓ ముప్పై వేలు ముప్పై ఐదు వేలు చొప్పున ఒక అరవై అరవై ఐదు వేలు జీతం అనేది ఉంటుందని ఏదో ఉపాధి కల్పిస్తున్నాము ఇప్పుడు మినిమం పద్దెనిమిది లక్షల రూపాయలు నాకు నష్టం వచ్చింది కంపెనీకి పదహారు లక్షల రూపాయలు నష్టం అవుతుంది నాకు రెండు లక్షల ముప్పై వేలు నాకు అవుతుంది కంపెనీ కంపెనీ పోను నాకు రెండు లక్షల ముప్పై వేలు నాకు కంపెనీకి పదహారు లక్షల రూపాయలు నష్టం వస్తుంది మొత్తానికి కోళ్ళు లో దీనికి ప్రభుత్వం ఆదుకుంటే బాగుంటుందని అసలు చేతులు ఎత్తి జనం పెట్టి చెప్తున్నాను ఏం తోచలేకపోతే మొత్తానికి వచ్చే రెండు కిలోల ఒక సౌ గ్రామ్ ఉంది రెండు కిలోలు వచ్చిన తర్వాత మొత్తం చేతికి వచ్చిన పంట వచ్చిన తర్వాత చేతికి వచ్చిన కోసుకోకపోయిన ఈ విధంగా చనిపోతా ఉంది సెకండ్ సెకండ్కొకటి చనిపోతూ ఉంది ఒకటే రోజులో మొత్తానికి ఎనిమిది వేల ముప్పై కోళ్ళు చనిపోవడం జరిగింది నాకు అందుచేత గవర్నమెంట్ ఎంతో కొంత ఆదుకోవాలని కోరుచున్నాను